ఒక గ్రామంలో చిన్న పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరుకు ఒక చిన్న చెరువు పక్కన ఉన్న పెద్ద మొసలి చెట్టు ప్రసిద్ధి. ఆ చెట్టు గురించి ఒక గందరగోళం. రాత్రివేళ అక్కడ దయ్యం తిరుగుతుందని గ్రామస్తులు చెప్పుకునేవారు. దయ్యం కథల్ని వినడానికి భయంతో పాటు కొందరికి ఆసక్తి కూడా ఉండేది. ఒకరోజు ఆ ఊరికి కొత్తగా వచ్చిన రవి అనే యువకుడు ఈ కథలు విని నవ్వాడు. అతను దయ్యాలు లేవు అని భావించేవాడు. ఒక సాహసంగా రాత్రి పది గంటల సమయంలో ఆ చెట్టు దగ్గరికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు.
Please like and subscribe Horror in channel.
చెట్టు దగ్గరికి చేరుకున్న రవి మొదట ఆ చెరువును చూసి భయపడలేదు. కాని కొద్దిసేపటికి గాలి బలంగా వీచడం ప్రారంభమైంది. ఆకులు చప్పుడు చేస్తూ విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. రవికి భయం మొదలైంది. కాని మనసులో ధైర్యాన్ని పోగుచేసుకుని, దయ్యాలు లేవు అని పలికాడు. ఆ సమయంలో ఒక్కసారిగా చెట్టు వెనక నుండి తెల్లటి చీర కట్టుకున్న ఒక సాయం రూపం కనిపించింది. రవి గుండె వేగంగా కొట్టుకుంది. దానిని సమీపంలో చూసే ప్రయత్నం చేశాడు. దగ్గరకు వెళ్లి చూసినప్పుడు అది కొంతమంది పిల్లలు కాగితం ముసుగులతో రవి బెదిరించడానికి వేసిన ఆట అని తెలుసుకున్నాడు. రవి నవ్వుతూ పిల్లల్ని ఊరికి తీసుకెళ్లాడు. ఆ రోజు తర్వాత దయ్యం కథలపై గ్రామస్తుల భయం కొంచెం తగ్గింది. కాని ఆ చెట్టు కథ మాత్రం ఇంకా ఆసక్తి కలిగించే విషయానికి గానే నిలిచింది. రవి దయ్యం ఆడగా పిల్లల ఆట అని గ్రహించి గ్రామస్తులందరికీ చెప్పాడు. కాని ఆ రాత్రి తర్వాత గ్రామంలో మరింత వింత సంఘటనలు జరుగుతాయి. చెరువు దగ్గర కొన్ని రాత్రులుగా వినిపిస్తున్న విచిత్ర శబ్దాలు, చెరువు నీటిలో కనబడుతున్న నీలిరంగు కాంతి, చెట్టువైపు కనిపిస్తున్న తెల్లటి నీడ గ్రామస్తుల్ని మళ్లీ భయపెట్టాయి. రవి మాత్రం ఈ సంఘటనలను నిర్లక్ష్యం చేశాడు. ఇది పిల్లల ఆటలే కాబోలు అనుకున్నాడు. కాని ఒకరోజు రవి స్నేహితుడు రాజు ఆ చెరువు దగ్గరికి వెళ్లి కనిపించకుండా పోయాడు. ఈ వార్త గ్రామాన్ని కుదిపేసింది. రాజు ఎక్కడికి పోయాడో కనుక్కోవాలని రవి గట్టి నిర్ణయం తీసుకున్నాడు. రాత్రి సమయంలో రవి మళ్లీ ఆ చెరువు దగ్గరకు వెళ్ళాడు. ఈసారి అతనితో కొందరు యువకులు కూడా వచ్చారు. వాళ్లు చేతుల్లో దీపాలు పట్టుకుని చెరువు చుట్టూ వెతకడం మొదలుపెట్టారు. అప్పుడే ఆ చెట్టు మీద నుంచి పెద్ద శబ్దం వచ్చింది. అందరూ చూసినప్పుడు అక్కడ తెల్లటి చీరలో ఒక రూపం కనిపించింది. రవి ధైర్యంగా ముందుకు నడిచాడు. ఎవరైనా మనుషులైతే బయటకు రండి, దయ్యం అయితే మాకు భయముండదు అని గట్టిగా అరిచాడు. కాని ఆ రూపం మాత్రం వారి దగ్గరికి దూకింది. అందరూ భయంతో పరిగెత్తారు. కాని రవి ఆగి కనిపించే దాన్ని నిశితంగా గమనించాడు. ఆ రూపం అసలు మానవ రూపం కాదు. అది ఒక భూతంలా కనిపిస్తోంది. ఆ భూతం రవితో మాట్లాడింది. నా పేరు చంద్రమ్మ. ఈ చెరువులోనే నా జీవితం ముగిసింది. నా ఆత్మకు శాంతి లేదు. నా చావుకు కారణం తెలిసే వరకు నాకు విముక్తి లేదు అని చెప్పింది. రవి తన భయం పక్కన పెట్టి ఆత్మను ప్రశ్నించాడు. చంద్రమ్మ కథ విని, ఆమె చావుకు బాధ్యులైన వ్యక్తుల్ని కనుగొని, ఆమె ఆత్మకు న్యాయం చేయాలని నిశ్చయించుకున్నాడు. చంద్రమ్మ చెప్పిన మాటలతో రవి విషయాన్ని మరింత తెలుసుకోవాలని భావించాడు. ఆమె చావు జరిగిన కారణాలను కనుగొనడానికి ఆ చెరువు చుట్టూ తనకు తెలిసిన పెద్దవారిని, పెద్దల్ని అడగడం మొదలుపెట్టాడు. కొందరు విషయాన్ని తెరమీదకు తీయడాన్ని సంకోచించారు. మరికొందరు మాత్రం చంద్రమ్మ గురించి చెప్పే ధైర్యం చేశారు. చంద్రమ్మ ఒకప్పుడు ఆ గ్రామంలోనే జీవించిన అందమైన యువతి. ఆమెకు గ్రామంలోనే ఉండే ఒక పెద్ద మనిషి దగ్గర పనిచేసే అవకాశం దొరికింది. కాని ఆ వ్యక్తి చంద్రమ్మ మీద దురాశ పెంచుకున్నాడు. చంద్రమ్మ అతని మనసు చూశాక ఆయన ఆఫీస్ నుండి పారిపోయింది. కాని అదే రోజు రాత్రి ఆమె చెరువు దగ్గర మృతదేహంగా కనిపించింది. ఈ విషయంలో ఎవరూ న్యాయం చేయడానికి ముందుకు రాలేదు. ఈ విషయాన్ని తెలుసుకున్న రవి ఆ వ్యక్తి ఎవరో ఆరా తీశాడు. ఆ పెద్దమనిషి అప్పటికే వృద్ధుడయ్యాడు. కాని అతని మీద ఎవరికీ నమ్మకం లేకుండా చేస్తూ గ్రామస్తుల్లో భయం కలిగించే ప్రయత్నం చేశాడు. చంద్రమ్మ ఆత్మ ఇప్పటికీ ఆ చెరువు వద్ద నిలిచి న్యాయం కోసం ఎదురు చూస్తోందని రవికి అర్థమైంది. రవి తన స్నేహితులతో కలిసి గ్రామంలో జరిగిన గత ఘటనల్ని గ్రామ పెద్దల ముందుంచాడు. ఆ వ్యక్తి దుర్మార్గాల గురించి అందరికీ తెలియజేశాడు. గ్రామస్తులు ఒక్కటై ఆయనను పటిష్టమైన శిక్షకు గురిచేశారు. చంద్రమ్మ ఆత్మకు న్యాయం జరిగిందని భావించి రవి ఆ చెరువు దగ్గర చంద్రమ్మ ఆత్మను కలుసుకోవడానికి వెళ్ళాడు. చంద్రమ్మ రవితో మాట్లాడింది. నా ఆత్మకు ఇప్పుడు శాంతి
లభించింది. నువ్వు నాకు న్యాయం చేశావు. నా ఆశీర్వాదాలు నీతో ఉంటాయి అని చెప్పి కాంతిలో విలీనమైంది. ఆ రోజు తర్వాత ఆ చెరువు దగ్గర ఎవరికీ దయ్యం కనిపించలేదు. రవి ధైర్యం, న్యాయం కోసం చేసిన ప్రయత్నం అందరికీ స్ఫూర్తి ఇచ్చింది. గ్రామం మళ్లీ శాంతిగా జీవించసాగింది.